Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే హ్యాపీగా ఉన్నాను. ఇది జాన్ 2న చేసిన వీడియో అండి. ఏంటంటే న్యూ ఇయర్ తర్వాత బద్ధకం వదిలించుకొని ఉన్న పనులన్నీ చక్కగా చేసుకుందామని ముందే డిసైడ్ అయిపోయాను. ముందుగా అయితే ఈ బెడ్ మీద ఉన్న బట్టలు అంటే బెడ్షీట్స్ అన్నీ క్లీన్ చేసి నీట్గా ఉంచేసాను. ఈరోజైతే చాలా వర్క్ ఉంది, అంటే బట్టల పని, ఇంకే వేరే వర్క్ అయితే ఏమీ లేదు. నేనైతే ఎప్పటికప్పుడు వర్క్ క్లియర్ చేస్తూ ఉంటాను కాబట్టి నాకు పెద్దగా అనిపించదు వర్క్. కానీ కిచెన్లో వర్క్ ఎప్పుడూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేను కిచెన్లో అంటే కిచెన్కి సంబంధించినవి కబ్బోర్డ్స్ వర్క్ అలా వంట అలాంటివి ఎక్కువ ఉంటాయి కదా. నాకైతే ఈ సామాన్లు కడగడం ఇవన్నీ అయితే వెంట వెంటనే అయిపోతాయి, క్లీన్ చేసేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అవి నాకు అక్కడ ఉండడం వల్ల మైండ్ డిస్టర్బింగ్గా అనిపిస్తుంది, ఎందుకో నాకు నచ్చదు. ఎక్కువ పడకుండా చూసుకుంటాను. వెంటనే తిని తాగినవి ఏవైనా సరే నేను క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఎక్కువ ఉంటే నాకు అక్కడ చిన్న చిన్న పురుగుల్లాగా వచ్చేస్తాయి కదా ఈ సీజన్కి, అందుకని నేను క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇంక ఈరోజైతే ఎక్కువ అంటే అదే జనవరి 2న నాకు ఏం వర్క్ లేదు. ఫస్ట్నే వేసుకున్న బట్టలు ఇంకా బెడ్షీట్స్ అవన్నీ ఉండిపోయాయి. అది 3 రోజులుగా నేను క్లీన్ చేయలేదు, ఎందుకంటే న్యూ ఇయర్ ఉంది కాబట్టి మనకప్పుడు. అందుకని నేను ఇక్కడ స్వెటర్స్ బ్లాంకెట్స్ అన్నీ క్లియర్ చేసేద్దామంటే ఎండ కోసం చూస్తున్నాను. 9 తర్వాత ఎండ వచ్చింది. ఇక్కడ నార్మల్గా మంచి డ్రెస్సెస్ వేసుకున్నవన్నీ ఫస్ట్ సోక్ చేసి నేను క్లియర్ చేసేసాను అనమాట. ఒక ట్రిప్కి అవి వేస్తాను, ఎక్కువసేపు సోక్ చేయను, ఎందుకంటే కలర్ పోతాయి అలాంటివన్నీ అని. ఇక్కడ ఏంటంటే ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయని చూస్తున్నాను. వెజిటేబుల్స్ తక్కువ ఉన్నాయి, మరి చికెన్ తెచ్చి ఉంచారు కాబట్టి ఈరోజు చికెన్ చేసేయాలనుకున్నాను. చికెన్ పక్కన తీసి వాటర్లో వేసి పెట్టేశాను. అలాగే ఏ ఏ కర్రీస్ చేయాలి ఏంటి, మళ్ళీ నెక్స్ట్ ప్లానింగ్ నైట్కి ఏంటి అని నేను చూసుకుంటున్నాను అనమాట. ఇక లేవగానే నాకు ఇదొక పని, అన్నీ చూసుకొని ఈరోజుకి ఏం చేయాలని ముందే నేను డిసైడ్ అవుతాను. అక్కడ ఇంకేమీ లేవు, ఓన్లీ క్యారెట్ ముల్లంగి అలా ఉన్నాయి. దాంతో సాంబార్ పెట్టచ్చు నైట్కి. ఇప్పుడైతే చికెన్ చేసేద్దామని నేను డిసైడ్ అయిపోయాను. అలాగే సోక్ చేసి వచ్చాను కదా బట్టలు, ఇవన్నీ తీసి చికెన్ కూడా వాటర్లో వేసి పెట్టేశాను. అలాగే ఇక్కడ శనగలు ఉంటే ఇది స్నాక్స్ కోసమని నేను బయటికి తీసి నానబెట్టేశాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతాను అప్పటికప్పుడు ఇవి ఉడకవు కాబట్టి నేను ఒక 3-4 అవర్స్ ముందే నానబెట్టుకుంటాను. అలాగే నాకు ఇడ్లీకి వేద్దాం అనుకున్నాను. అక్కడ నేను మినప్పప్పుని కాసేపు నానబెట్టేస్తే, అంటే కాసేపు కాదు ఒక 6-7 అవర్స్ నానబెట్టేస్తే పని అయిపోతుంది కదా అది కూడా అని అవి కూడా నానబెట్టేశాను. ఇంకా రెండింటికి కడిగేసి బాగా శుభ్రంగా ఇంకా మూతలు పెట్టేశాను. ఇంకా నేను పెండింగ్‌లో ఉన్న వర్క్ ఏంటి అంటే చకచక చేసేయాలి. అదే ఏం లేదు, బట్టల పనే. ఇంక ఇవన్నీ అయిపోతే నాకు మళ్ళీ నేను బట్టలు అయిపోయాక ఇంకా వేరే వర్క్స్ ఏమైనా ఉంటే చూసుకుంటాను. ఇక్కడ ఏంటి మినపప్పు కడిగిన వాటర్‌ని మళ్ళీ యాజ్ it ఈస్‌గా నేను మొక్కలకి వేస్తూ ఉంటానండి. డైలీ చేసే పనే ఇది. చిన్న చిన్న మొక్కలకి నాకు చాలా బాగా పెరుగుతాయి అనిపిస్తుంది వేస్తే. అందుకని ఈ వాటర్‌ని నేను ఇక్కడ అన్నిటికీ వేసాను. చాలా బాగా పెరుగుతాయి ఏపుగా మొక్కలైతే. నాకైతే ఎండ కూడా వచ్చేసింది బాగా ఇక్కడ. ఇంకా మొక్కలకి ఎండ కావాలి, అలాగే మనం బతకడానికి కూడా కావాలి కదా! అంటే బట్టలు ఉతకడానికి అన్నిటికీ ఎనర్జీ అయితే నాకు ఎక్కడ లేనిది వచ్చేస్తుంది ఎండను చూస్తే. అంత బాగా వర్క్ చేస్తుంది నా మైండ్ అయితే. ఈ వర్క్ చేయాలి అంటే నాకు లేజినెస్ లేకుండా ఉండాలంటే నాకు ఎండ ఉండాల్సిందే, అలా ఉంటుంది. నేనైతే ఎప్పుడు లేజీగా అయితే ఉండను. బట్టలు ఉన్నాయి అంటే అసలు నిద్ర పట్టదు. ఫస్ట్ అవి క్లియర్ చేసేయాలి. ఎన్ని పనులున్నా ముందుగా నేనైతే వాషింగ్ చేసేయాలి, నీట్‌గా ఉంచుకోవాలి. బట్టల విషయంలో అయినా బ్లాంకెట్స్ అయినా నేను 2-3 డేస్కి ఒకసారి ఉతికేస్తుంటా. బ్లాంకెట్స్ అయినా కూడా ఎక్కువ రోజులు ఉంచుకోను, 2 రోజులకి మించి వాడమన్నమాట. అవన్నీ క్లియర్ చేసేసి ఆరబెట్టేస్తున్నాను అనమాట. ఈరోజు ఒక ట్రిప్ అయిపోయింది, ఇంకా సెకండ్ ట్రిప్ కోసం ఇంకా నేను సోక్ చేసి ఉంచాను. అది కూడా ఎండ వెళ్ళిపోతుందా ఏంటి అని టెన్షన్తో ఉంటాను, ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండదో తెలియదు కదా. అలాగే ఇవన్నీ ఆరబెట్టేసాను. ఇంకా నెక్స్ట్ ట్రిప్ కూడా ఆల్రెడీ సోక్ చేసి ఉంచాను. ఒక నేను 20 మినిట్స్ అలా సోక్ చేస్తాను. అలా 20 మినిట్స్ నేను సోక్ చేసి ఉంచుతాను. ఆ తర్వాత మనకు బాగా సోక్ అయితే బాగా బట్టల్లో ఉన్న మురికి కానీ ఏవైనా కానీ వెళ్ళిపోతాయి కదా అని నేను అలా ఉంచేస్తాను. ఎండ చూడండి చాలా బాగుంది. ఇంకా ఆ ఎండకి మనం బట్టలు వేసినా కూడా త్వర త్వరగా ఆరిపోతాయి హాఫ్ అన్ అవర్లోనే. అందుకని నేను ఏది వేస్ట్ చేయకుండా వెంట వెంటనే ఉతికేసాను. ఇది థర్డ్ ట్రిప్పు, మూడోసారి మళ్ళీ నానబెట్టేసాను, మరి ఇంకా ఉండదు ఎండ అని. అంతే, ఇంక ఈ వీడియో ఎక్కువగా చేయలేదు, జస్ట్ 4 పనులు చేసేసాను అంతే. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి బెడ్రూమ్లో వర్క్స్ అన్నీ, అవన్నీ కూడా నేను మళ్ళీ వ్లాగ్ చేస్తాను. ఎవరైనా subscribe చేయకపోతే ప్లీజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు నచ్చితే. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.